తెనాలిలో మొదలైన ఎక్కడ మొదలైనా ఎక్కడి వరకు వెళ్తుంది? కమ్మ తిరుగుబాటును ఎదుర్కోవడానికి టీడీపీ సిద్ధపడాలా రేపొద్దున కాపులకు ప్రాధాన్యత పెరిగితే?
ఇది ఒక చిన్న డ్రామా, అంతకు మించి లేదు.
డ్రామేనా?
చిన్న డ్రామాగా ప్రారంభమై పెద్ద డ్రామాగా క్రియేట్ చేస్తారు, అంతకు మించి ఏం లేదు.
ఏం సాధించడానికి? ఎవరిని సాధించడానికి?
అక్కడ మేము బలంగానే ఉన్నాం, అయినా అవసరాల రీత్యా జనసేనకి ఇచ్చాను తప్పించి మేమేమి బలం లేక కాదు అని చెప్పడం. జనసేనతో పొత్తు మాకు గతి లేక కాదు, మాకే ఇంత పోటీ ఉంది, అయినా కూడా విశాల ప్రయోజనాలు, రాష్ట్ర విశాల ప్రయోజనాల రీత్యా చంద్రబాబు నాయుడు గారు పొత్తు పెట్టుకున్నారు కాబట్టి మేము త్యాగం చేశాం తప్పించి ఏమీ లేదని చెప్పడం.
అంటే ఏంటిది, పార్టీ డ్రామానా మీరు అనేది? బాబుగారి డ్రామానా, కమ్మవారి డ్రామానా?
టోటల్గా పార్టీ డ్రామానే, దాంట్లో కమ్మ సామాజిక వర్గం కీలక పాత్ర పోషిస్తుంది, అంతకు మించి ఏం లేదు. కులంగా ఏమీ బాబుకి వ్యతిరేకంగా ఎప్పుడూ ఉండదు, మీరు అది గుర్తుపెట్టుకోవాలి. కమ్మ సామాజిక వర్గం బాబుని ఓన్ చేసుకుంది, బాబు కమ్మ సామాజిక వర్గాన్ని ఓన్ చేసుకుంది.
అలా అనుకుంటే మరి అధిష్టానం తీసుకున్న నిర్ణయాన్ని శిరసా వహించాలి కదా, ఎందుకు ఈ తిరుగుబాట్లు?
అదే చేపిస్తారు బాబు గారు, అదే డ్రామా.
అదే డ్రామా అంటారా?
అంటే బాబు గారన్నే కాదు, కింద స్థాయి నుంచి పై స్థాయి దాకా అందరికీ తెలిసి నడిచే నాటకం ఇది. తెలిసి నడుస్తుంది ఆ నాటకం, తెలియకేం కాదు. ఏంటి అంటే అవతలున్నటువంటి వాళ్ళని ఇప్పుడు పదే పదే పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడుతున్నారు, తెలుగుదేశం బలహీనపడుతున్నప్పుడు నేను కాపాడే, తెలుగుదేశం నేను బలహీనపడతాను. చంద్రబాబు గారు ఒక్కసారి ఆ మాట అన్నారేమేనండి? లోకేష్ ఎప్పుడైనా మాట అన్నారేమేనండి? మేము బలహీనపడుతుంటే మాకు పవన్ కళ్యాణ్ తోడొచ్చాడని ఎప్పుడన్నా అన్నారా?
వాళ్ళు అనలేదు, ఆ మాటను ఖండించలేదు కూడా.
అది ఖండించరు, అనరు.
ఖండించలేదంటే ఓకే, అనలేదు అనే దానికి ఒప్పుకుందాం. ఖండించలేదంటే దాన్ని యాక్సెప్ట్ చేసినట్టు కాదు.
ఎట్లవుతుంది ఖండించలేదంటే
మేము బలహీనంగా ఉండగాబట్టి ఉన్నాం కాబట్టి జనసేన అండం తెచ్చుకున్నాం అని
అని ఒప్పుకోవాలి కదా. అది ఒప్పుకోలేదు అంటేనే.
ఆయన ఏమో తెర వెనక ఏం చెప్పట్లేదు. నవశకం సభలో వాళ్ళందరూ.